ఒక ఫస్ట్ ఒక 6 months 9 months వదిలిపెడితే అప్పటికి వాళ్ళ కుటుంబ సభ్యులే ఇందులో పాత్ర ఉంటుంది అనేది అసలు వాళ్ళకు ఊహకు కూడా అందని విషయం.
సార్.
ఇది ఎట్లా జరిగింది, ఎలా జరిగింది, టీడీపీ వాళ్ళు ఏమైనా చేసినారు, అదేమన్నా అదే విధమైన పంతాలోనే వాళ్ళ ఆలోచన విధానం అంతా సాగుతుంది. ఎప్పుడైతే స్టెప్ బై స్టెప్ వాళ్ళకు అంటే డౌట్ స్టార్ట్ అవుతూ వచ్చిందో అప్పుడు కొంచెము ఆ తర్వాత వాళ్ళు మొదటగా సిబిఐ ఎంక్వైరీకి నేనే లేను, తర్వాత సునీతమ్మ గారు వచ్చారు, లోకల్ స్టాండ్ మీద సిబిఐ ఎంక్వైరీ కూడా వచ్చింది. ఈ క్రమంలో ఏమైందంటే వాళ్ళు ఏదన్నా కానీ వాళ్ళ డౌట్ ఏదన్నా వచ్చినప్పుడు ఆ డౌట్ను క్లారిఫికేషన్ చేసుకోవాలా అనే ఆలోచనతో అప్పట్లో ఉన్న ఎస్పీ గారిని కానీ ఆ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళు అప్రోచ్ కావడం, అక్కడ వాళ్లకు అంటే వీళ్ళను బాగా మభ్య పెడుతూ తర్వాత వీళ్లకు సరైన ఆన్సర్స్ కానీ అంటే దాని గురించి సరైన సమాచారం కూడా లేకుండా అట్లానే సాగిపోయింది. ఇంకా వన్స్ తర్వాత 1 year 1.5 year అయిన తర్వాత వీళ్ళకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అంటే ఇందులో తప్పకుండా మా బంధువుల హస్తమే ఉంది, మా వాళ్ళ హస్తమే ఉందనే ఒక క్లారిటీ వచ్చినప్పటి నుంచి ఇంకా అప్పుడు ఆ తర్వాత డెడ్ అగెనెస్ట్ అయిపోయారు డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏ విధంగా కూడా సహకరించలేని పరిస్థితి. ఆ సహకరించకుండా ఉండే పరిస్థితి ఏ స్థాయికి దారితీసిందంటే ఆ రామ్ సింగ్ అనే అతను చాలా హానెస్ట్ గా ఉన్నాడు. అతను గన ఇన్వెస్టిగేషన్ చేస్తే అంటే సిబిఐ ఆఫీసర్ అతను గానే ఇన్వెస్టిగేషన్ చేస్తే మేము ఇబ్బంది పడతామనే స్థాయికి చేరి అతని మీద కూడా రివర్స్ అంటే ఆంధ్ర గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కేసులు రివర్స్ కేసులు పెట్టి అతను కూడా మళ్ళీ హైకోర్టుకు పోయి దాని మీద స్టే బెయిల్ తెచ్చుకునే స్థాయికి వెళ్ళిపోయింది అనమాట.
అవును
అదంతా అందరికీ తెలుసు. ఇప్పుడు ఆమె ఏం కోరుకుంటుందంటే నాకు తెలిసి ఇప్పుడుండే అప్పుడు ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ లేక అంటే పోలీసు వాళ్ళు తగు రీతిలో స్పందించడం కాక ఏ రకంగా అయితే ఈ కేసు డిలే అయిందో, ఏ రకంగా అయితే నష్టపోయినామో అవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో అలాంటివి జరగకుండా మీరు ఏదైనా పర్టికులర్ పాయింట్స్ కానీ పర్టికులర్ కూడా ఆమె హోంమంత్రి గారికి విన్నవించి మీ పోలీస్ పరంగా కూడా మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చట్టం తన పని తాను అంటే ఇక్కడ ఏంటంటే అండి ఎవరు
సార్, అంటే ఏం జరిగింది సార్? అంటే పోలీస్ పరంగా గతంలో అంటే ఎలాంటి ఇబ్బందులు ఎదురైనాయి, ఏ విషయాల్లో వారికి సహకరించలేదు, లేకపోతే ఏ అంశాల్లో వారిని లేదా ప్రత్యర్థుల ప్రభావం వల్ల వీరికి ఇబ్బంది కలిగినటువంటి పరిణామాలు ఉన్నాయంటారు
అంటే అసలు స్టార్టింగ్ లో ఫస్ట్ సిబిఐ వాళ్ళు ఎంటర్ అయినప్పుడు అంటే మాకు పులివెందుల్లో ఉండి తెలుసు కదా ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నాయి, వాళ్ళకి ఎవరన్నా ఇన్వెస్టిగేషన్ లో ఒక క్లూ దొరికితే అతని ఫోన్ నెంబరు అతని ఇల్లు చూపించేదానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు సిబిఐలో.
సార్? అవును,
అంటే ఇక్కడ పోలీస్ సహకరించరు.
ఓకే
జనరల్ గా సిబిఐ కూడా అంటే సిబిఐ కూడా నథింగ్ బట్ పోలీసే కదా. వాళ్ళకి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ రోజు ఆ బైక్ లో వాడు వెళ్ళాడంటే ఆ బైక్ నెంబరు ట్రేస్ చేసి అదంతా చేయాల్సింది లోకల్ పోలీస్ డ్యూటీ.
అవును,
అది కూడా వీళ్ళకి అస్సలు సహకరించే వాళ్ళు కాదు. ఇవాళ ఇల్లు చూపించమంటే ఇల్లు చూపారు, ఇంకోటి అట్లా చాలా. అంటే నేను చెప్పేది ఇవన్నీ సింపుల్ థింగ్స్.
అదేలేండి సార్.
అయితే ఇప్పుడు పెద్ద పెద్ద మ్యాటర్స్ లో ఏంటంటే ఆ రోజు మీరు ఇప్పుడు జనరల్ గా అభిషేక్ మహంతి గారు అప్పుడు ఎస్పీగా ఉన్నారు After death.
అవును.
ఆ ఎస్పీగా ఉండి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన ఒక 3-4 మంత్స్ కూడా ఆయనే ఉన్నాడు. ఆయన అర్ధాంతరంగా ఆయన సెలవు పెట్టి వెళ్ళిపోమన్నారు. ఏంటి, ఆయన ఆల్మోస్ట్ ఆల్ వివేకానంద రెడ్డి కేసు అనేది చేజ్ చేశాడు.
ఓ.
చేజ్ చేసి ఈయన అంతా బయట పెడతాడనే పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఎస్పీ గారిని పంపించి వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని నేర్పించుకొని వాళ్ళకి ఇష్టం అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి రావాలి కదండి.